శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియో ప్రత్యేకంగా సింహరాశి వారికి సంబంధించినటువంటి ఒక గొప్ప శుభవార్తకి సంబంధించినది. ఈ రోజున ఒక గొప్ప శుభవార్త మేము ముందుకు తీసుకొచ్చామండి. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరు మరి ఈ యొక్క ఫిబ్రవరి నెలలోనే ఈ పంచగ్రహ కూటమి ఏర్పడిన తర్వాత దగ్గర నుంచి మీ జీవితంలో, ముఖ్యంగా సింహరాశి వారి యొక్క జీవితంలో ఒక అద్భుతమైనటువంటి అవకాశాలు జరగబోతున్నాయి. మరి ముఖ్యంగా వీరికి ఒక ఈ ఫిబ్రవరి నెలలో ఒక భారమైనటువంటి ఒక బంధం అనేది పూర్తిగా మనకి ఒక తేలికవుతుంది. మరి మరి ఆ తేలిక అయ్యేటువంటి బంధం మరి ఏ విధంగా ఉంటుంది, మరి ఆ బంధం ఏ విధమైనటువంటి బంధాల నుంచి వీరికి విముక్తి కలగబోతున్నాయి, ఈ బంధం ఏమిటి, ఇది ఎందుకు భారమైనది, ఇప్పుడు ఎందుకు సులభం అవుతుంది, దానివల్ల ఏ విధమైనటువంటి మార్పులు కలుగుతున్నాయి, అన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో వివరంగా చెప్తాను. కాబట్టి ఈ వీడియోని మీరైతే ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చాలా జాగ్రత్తగా చూడండి. ఇది కేవలం ఒక రాశి ఫలితమే కాదు, మీ జీవితాన్ని మార్చేసేటువంటి ఒక ముఖ్యమైనటువంటి సూచన. దయచేసి అందరూ కూడా చివరి వరకు చూడండి. మరి మనం సింహరాశి వారి గురించి ప్రత్యేకంగా చెప్పాలంటే వాళ్ళు ఎప్పుడూ కూడా చాలా తెలివైన వారు, టాలెంట్ ఎక్కువ, ప్రతి పనిలో ప్రతి దాంట్లో కూడా జాగ్రత్తగా ఉండాలనే ఆలోచన. మరి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే మకా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు, పుబ్బా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు, లాస్ట్ ఉత్తరా నక్షత్రము ఒకటో పాదంలో పుట్టిన వారు మాత్రమే మనకి సింహరాశి వారి కిందకి వస్తారు. వీరు ఎప్పుడూ కూడా అగ్రగాములుగా కావాలనే కోరిక అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. ఒకసారి ఏదైనా ఒక నిర్ణయం కనుక తీసుకుంటే దాన్ని పూర్తయ్యేదాకా కూడా వీరికి మనసు అనేది అస్సలు ఒప్పదు. వీరికి వాస్తవం చెప్పాలంటే సింహరాశి వారికి ఆత్మాభిమానం, మరి చాలా సొంత నిర్ణయాలు, సొంత ఆలోచనలు ఎక్కువనే అనుకోవాలి. ఎప్పుడూ కూడా ఎవరిని ఒక మాట అనరు, ఒకరి చేత ఒక మాట అనిపించుకోవాలని ఉండదు. అలాగే వీరికి కొన్ని సంబంధాల్లో కానీ వ్యాపార విషయంలో కానీ వీరికి ఒక భారమైనటువంటి బాధ్యతలు తీసుకుంటారు. ఈ యొక్క బంధం అనేది కేవలం ఒక వ్యక్తిగత సంబంధం మాత్రం కోసమే కాదండి. కొన్నిసార్లు ఆర్థికంగా మరియు వృత్తి సంబంధంగా, కొన్నిసార్లు వంశపారంపర్యంగా వచ్చినటువంటి కొన్ని కొన్ని బాధ్యతలు కూడా అయి ఉంటుంది. చాలామంది బంధ భారం అనేది ఎప్పుడు కూడా డబ్బు విషయం గురించి అనుకుంటారు. కొంతమంది సింహరాశి వారు తమ కుటుంబంలో ఏకైక ఆధారం ఉన్నటువంటి తల్లిదండ్రులు, ఆరోగ్య పిల్లలు మరియు విద్యా బాధ్యతలు అన్నీ కూడా తన భుజాలపై వేసుకుంటూ ఉంటారు. ఈ బంధం ఎన్నో సంవత్సరాలుగా భారంగా మారుతుంది సింహరాశి వారికి. వీరిని ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు పెడుతూనే ఉన్నారు. అయినా కూడా వీరు చాలా మౌనంగా ఈ భారాన్ని మోస్తూనే ఉన్నారు. దానికోసం తమ కష్టాన్ని తాము చూసుకుంటూ ఉంటున్నారు. అయినప్పటికీ వారు ఆ భారాలు మోస్తున్నటువంటి కొన్ని బంధాలు ఇంకా కూడా చాలా వరకు ఇబ్బంది పెడుతూనే ఉన్నాయి.
ఆ పరిస్థితుల నుంచి కూడా ఈరోజు వీరికి కొన్ని కొన్ని బయటపడేటువంటి అవకాశాలు కూడా కనపడుతూనే ఉన్నాయి. మరి ముఖ్యంగా చూస్తే సింహరాశి వారు ఈ యొక్క అమావాస్య తర్వాత నుంచి ఒక తీవ్ర ఒత్తిడి ఎక్కువగా అనుభవిస్తూ ఉన్నారు ఈ సంవత్సరం మొదలైన కాడి నుంచి కూడా. మరి ఎక్కువగా వీరికి కొన్ని శని ప్రభావాలే కానీ, కొన్ని బంధాలే కానీ, కొన్ని ఇంట్లో సంబంధించినటువంటి కొన్ని పనులే కానీ ఎప్పుడూ కూడా చాలా అవమానాలు పెడుతూనే ఉన్నారు. చాలా అప్పుల బాధలు, వృత్తిలో చాలా వరకు సమస్యలు, ఇవన్నీ వీరికి భారంగా నిలబడుతూ ఉన్నాయి. వీరు వాటిని వదులుకోలేరు. కానీ వదులుకుంటే గట్టిగా పోరాడలేమేమోనన్నటువంటి ఒక సిచ్యువేషన్ కూడా వీరికి ఎంటర్ అయితేనే ఉంటుంది. దాని వలన చాలా కాలంగా కూడా వీరు కొన్ని కొన్ని బాధలను మనసులోనే పెట్టుకొని గడుపుతూనే ఉంటారు. మరి ముఖ్యంగా ఆ ఒక్క బంధం అనేది కూడా వీరి యొక్క జీవితంలో మరింత ఇబ్బందికరంగా కూడా కలిగించి, మానసిక ఒత్తిడిని కూడా కలగజేసి, మనశ్శాంతి లేకుండా కూడా కొన్ని కొన్ని చేస్తుంది. ఇది కుటుంబ బాధ్యతలు రెండులో ముఖ్యంగా వృద్ధ తల్లిదండ్రులు మరియు పిల్లల యొక్క భవిష్యత్తులో ఎక్కువగా ఆర్థిక స్థిరత్వాలు కూడా లేనందువలన చాలా వరకు భారంగా అనిపిస్తుంటాయి. అలాగే ఈ ఆర్థికంగా బంధం తీసుకున్న తర్వాత అప్పులు అవ్వటం, అప్పులు చెల్లించలేని పరిస్థితి, ఇంకా ఎదుటివారు ఇబ్బంది పెడతాం, ఇవన్నీ కూడా వీరికి ఈ యొక్క సంబంధాల వల్ల చాలా వరకు కూడా బాధ అనేది ఇంకా కూడా ఉంటూనే ఉంటుంది. ముఖ్యంగా జీవిత భాగస్వామితో కూడా సమస్యలు కొన్ని కనపడుతూనే ఉన్నాయి. స్నేహితుల మధ్య కూడా కొద్దిగా బంధువుల యొక్క కలహాలు కూడా అయ్యి కొంతమంది స్నేహితుల వల్ల కొద్దిగా వీరికి చాలా ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. ముఖ్యంగా మానసిక బంధం కూడా అయి ఉండవచ్చు. ఎప్పుడు భారం వేసినట్లుగా అనిపించడంతో ఎప్పుడూ తీరని ఒక సమస్య వీటిలో ఏదో ఒకటి ఏదో ఒక రూపంలో వీరిని ఇబ్బందులు కలిగిస్తూనే ఉంటుంది. అది కుటుంబ పరంగా కావచ్చు, ధనపరంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, ఇవన్నీ కూడా వీరిని ఎప్పటికప్పుడు కూడా ఇబ్బంది పెడుతున్నాయి. ఒక ముఖ్యమైనటువంటి బంధంగా కనిపిస్తుంది. ఇందులో ఎక్కువగా భారమైంది ఇన్ని రోజులుగా ఉండవలసిందే నా పరిస్థితి ఎందుకు వచ్చింది? గత రెండు మూడు గత మూడు నాలుగు సంవత్సరాలుగా కూడా మరి మరి మీ పేరు బలం యొక్క శని ప్రభావం చాలా ఎక్కువగా బాధిస్తూ ఉంటుంది. మరి డబ్బు పరంగా సమస్యలు మరింత బలంగా ఎక్కువగా భారం అయిపోతున్నాయి. ఇది సింహరాశి వారిని బాధ్యతలను కట్టిపడేస్తుంది. కొంతమందికి అయితే అప్పులు చెల్లించలేకపోతున్నారు. కొంతమంది కుటుంబంలో సంబంధాలు మెరుగుపడటం లేదు. కొంతమందికి అయితే కొద్దిగా ఉద్యోగాల్లో కుదురులు ఉండట్లేదు, వ్యాపారాల్లో కుదురు ఉండట్లేదు. మరి ఎంత సంపాదించినా ఎదుగుదల లేకుండా నిలిచిపోయినటువంటి పరిస్థితులు కూడా ఉంటూనే ఉన్నాయి. భారం నుంచి బయటపడాలి అనుకున్నటువంటి సంబంధించినటువంటి పరిస్థితుల్లోనే వెంటనే ఏదో ఒక రూపంలో చికాకులు అనేది కలిగిస్తూనే ఉంటుంది. మరి శనిగ్రహ ప్రభావం వలనే గత కొన్ని రోజులుగా మరి పూర్తిగా మిమ్మల్ని ఎంతో మానసికంగా ఇబ్బంది పెడుతున్నా ఇప్పుడు ప్రజెంట్ మీ యొక్క స్థితిగతులన్నీ కూడా మారాయి. మరి ఒకరి దగ్గర నుంచి ఇప్పుడు అప్పు తీసుకున్నటువంటి అవకాశాలు, కష్టాలు తీరేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ పంచగ్రహ కూటమి తర్వాత నుంచి కూడా ఈ రోజు నుంచి కూడా మరి ముఖ్యంగా ఈ అమావాస్య వెళ్ళిపోయిన దగ్గర నుంచి కూడా మరి మీ జీవితంలో కొత్త మలుపులు, కొత్త ఆదాయ మార్గాలు అయితే నిలబడుతున్నాయి మిత్రమా.
మరి ముఖ్యంగా భార్యాభర్తల విషయంలో కావచ్చు, మరి ఏ విషయంలో అయినా సరే కొత్తగా సఖ్యత లేక సమస్యలు పడుతున్నటువంటి ఇబ్బందులు ఏమైనా ఉన్నట్లయితే ఆ ఇబ్బందులన్నీ కూడా ఈ రోజుతో కొద్దిగా తీరిపోతున్నాయి. ఆ భా భారమైనటువంటి బంధం ఇప్పుడు తేలికైపోతుంది. రెండోది, ముఖ్యంగా ఎవరైతే అప్పుల బాధలు పడుతున్నారో, కాస్త భారం తగ్గించుకోవాలని చూస్తున్నారో, ఎవరైతే కొద్ది కుటుంబంలో కొన్ని శుభకార్యాలు జరగక ఇబ్బందులు పడుతున్నారో అలాంటి వారికి కూడా ఈ రోజున ఏర్పడేటువంటి కొద్దిగా ఈ యొక్క గ్రహాల కూటమి యొక్క అదృష్టం వలన వీరి యొక్క జీవితంలోనే ఒక గొప్ప మలుపు అనేది కూడా తిరగబోతుంది. కొన్ని రాశుల వారికి ఎలా ఉన్నా కానీ సింహరాశి వారి యొక్క జీవితంలో ఈ యొక్క ఫిబ్రవరి నెల నుంచి కూడా, ఈ ఫిబ్రవరి ముఖ్యంగా ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి కూడా ఒక అద్భుతమైనటువంటి అవకాశాలు జరిగి ఈ పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో ఇంకా కూడా వీరికి ఒక గొప్ప అవకాశాలు కూడా జరుగుతున్నాయి. ముఖ్యంగా మరి ఈ రోజున వీరికి అనుకూలంగా కదులయ్యే అవకాశాలు ఏ విధంగా ఉన్నాయంటే, ముఖ్యంగా ఒప్పందాల్లో ఆర్థిక చర్చలు, రెండు, అదేవిధంగా ముఖ్యంగా వీరికి మాటల నుంచి తీరులో అనుకూలత లేనటువంటి ప్రయత్నాలు కొన్ని ఉన్నాయి. ఆ అనుకూలత ఈ రోజు ప్రధానంగా చూస్తే సింహరాశి వారు ఎన్నో సమస్యలు పడడానికి అది కారణమవుతుంది. నష్టపెట్టేవారు తయారయ్యారు. దానివల్ల వీరికి మాటల యొక్క చాతుర్యత పెరుగుతుంది. మరి సింహరాశి వారి యొక్క మాటల్లో కాస్త పొగరు ఉంటుంది. కానీ వీరు పొగరు మనుషులు అందరినీ పొగరని అందరూ అనుకుంటారు. కానీ ఇది ప్రధానమైనటువంటి ఆ మాటలు వెనుకున్నటువంటిది ఏంటంటే వీరికి ఆత్మాభిమానం చాలా ఎక్కువ. ఈ ఆత్మాభిమానం వల్ల నేను ఒకరి దగ్గర ఎప్పుడూ కూడా తగ్గను మరి అనేటువంటి భావన వీరికి ఎక్కువగా ఉండడం వలన వీరికి ఎదుటివారు పొగరుగా చూస్తూ ఉంటారు. సో అలాంటి విషయాలు కూడా ఈ రోజున వీరి యొక్క జీవితం నుంచి కూడా కొద్దిగా బయటకు వెళ్ళేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మరి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, మరి ఒక భావన అనేది కూడా ఈరోజు ఇన్ని రోజులు ఉంది. వీరు కష్టాల్లో సమస్యల్లో నడవడానికి గల కారణం మరి ఆ భగవంతుడే మనకి ఇన్ని కష్టాలు పెడుతున్నాడని కూడా కొంతమంది అనుకుంటూనే ఉన్నారు. కానీ సమస్య తగ్గించడానికి ఆ భగవంతుడు ఎంతో కాలంగా మిమ్మల్ని కాచుకొని ఉన్నాడని మీకు అర్థం కావట్లేదు. సో ఈ రోజున మీ మార్పులకి ఒక ముఖ్యమైనటువంటి కారణాలు దక్కుతాయి. మరి అన్నీ తెలిసి కూడా మీరు కొన్ని కొన్ని సమస్యలు ఎదుర్కొంటూనే ఉన్నారు. అయినా కూడా ఇప్పుడు ఆ సమస్యలు అన్నిటి నుంచి కూడా కూడా ఈరోజు ఒక అనుకూలతమంగా నిలబెట్టబోతున్నాడు ఆ యొక్క భగవానుడు. మరి పూర్తిగా సంబంధాలలో కూడా చర్చలు మీకు పరిష్కారం కలిగిస్తున్నారు. మరి అదేవిధంగా ఆర్థికంగా కూడా కొన్ని కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటున్నాయి. మరి మీకు ఈ విధంగా ధనంలో కానీ ప్రత్యేకంగా కానీ మీకు కొత్త ధనం కూడా జనరేట్ అయ్యేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఈరోజు మీరు సొంతంగా ఎదుగుదలతో ఎదగాలని ప్రారంభించుతున్నా సరే మీరు అనుకున్నటువంటి ప్రారంభ ప్రారంభించాలనుకున్నవి కూడా ఆగిపోయినవి. కానీ అవి కూడా ఈ రోజున మీ యొక్క జీవితంలో ఒక గొప్ప మార్గాలుగా కూడా నిలబడుతున్నాయని కనిపిస్తుంది అనమాట. ఇది ఇప్పుడు మీకు పూర్తిగా దీనివలన మీ జీవితంలో కొన్ని ప్రత్యేకమైనటువంటి లాభాలు, అనేకంగా మానసిక ప్రశాంతత వస్తుంది. మరి కుటుంబంలో సభ్యులతోటి కలిసి అనుకూలమైనటువంటి బంధాన్ని ఏర్పరచుకుంటారు. అప్పులు భారాలు కొంతవరకు తీరిపోతాయి. మరి వ్యాపారంలో కొద్దిగా కొత్త అవకాశాలు మార్గాలు కూడా మీకు వస్తున్నాయి. మీకు ఆరోగ్యపరంగా కూడా చాలా ఇబ్బందులు తొలగిపోయి ఆరోగ్యపరంగా కూడా కొత్త కొత్త అడుగులు వేస్తున్నారు. మానసికంగా మీరు దాకా పడినటువంటి వేదన, బాధలు, కష్టాలు, సమస్యలన్నీ కూడా ఈరోజు తొలగిపోయేటువంటి ఒక పెద్ద అవకాశంగా మీకు మారుతుంది. అంతేకాదండి, ఈరోజు మీ కుటుంబంలో కూడా బంధాలు అనుకూలంగా నిలబడి మరింత బలపడడానికి కూడా మీకు ఒక గొప్ప అవకాశంగా నిలబడుతూ ఉంటుందన్నమాట. సో నేను చెప్పేది ఏంటంటే, సింహరాశి వారు ఇప్పటివరకు ఎన్నో కష్టాలు, బాధలు పడినటువంటి సందర్భాలు ఉన్నా ఈ యొక్క గ్రహ కూటముల వలన మీ యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా మంచి అత్యున్నతమైనటువంటి అవకాశాలు అయితే మీరైతే దక్కించుకోబోతున్నారు. మరి మీకు మరింత డెవలప్మెంట్లోకి మీరు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ఎంతటితో అయితే స్ప ముగిస్తున్నానండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి. మరి మేము చెప్పే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయలేదు మర్చిపోదు మా ఛానల్ని.